మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో జరిగిన యువతి హత్య కేసును ఛేదించారు పోలీసులు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను సిఐ మహేందర్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. అంజలి అనే అమ్మాయిని హతమార్చింది గున్నక్కు అనే యువకుడని తెలిపారు. యువకుడు యువతిగా బట్టలు వేసుకుంటూ ట్రాన్స్ జెండర్ గా తిరిగేవాడని, అదే క్రమంలో అంజలి అనే అమ్మాయిని ప్రేమించాడని తెలిపారు. ఈ విషయాన్ని అంజలికి తెలుపగా ఆమె ఇద్దరు అమ్మాయిలు ప్రేమించుకోవడం ఏంటి అని ప్రేమకు నిరాకరించిందని, దాంతో పగ పెంచుకున్న గున్నక్కు అంజలిని కత్తితో హతమార్చాడని తెలిపారు. ఇక నిందితుడిని రిమాండ్కు తరలించనున్నట్లు తెలిపారు.
15th March రాత్రి సమయంలో రామకృష్ణాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గుడిపల్లి వెళ్ళే దారిలో Salluri Anjali 21 years old అనే యువతిని ఆమె యొక్క స్నేహితురాలు పెరుగు మహేశ్వరి 27 years old అనే మహిళ హత్య చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత ఆమెను కూడా అంజలి హత్య చేయడానికి ప్రయత్నించిందని చెప్పి ఒక భావన క్రియేట్ చేయడానికి ఆమెకు ఆమె గాయాలు చేసుకోవడం జరిగింది. హత్య చేసిన తర్వాత ఆమె అతనికి తెలిసిన వ్యక్తి శ్రీనివాస్ ఫోన్ చేసి, మేమిద్దరం ఇక్కడ గొడవ పెట్టుకున్నాం, నన్ను వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పడం వల్ల శ్రీనివాస్ వచ్చి అంజలిని మరియు మహేశ్వరిని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మంచిర్యాలకు అదే రోజు రాత్రి అందాజా 1 గంట సమయంలో చేర్పించడం జరిగింది. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత అంజలిని డాక్టర్స్ బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మహేశ్వరి అంజలిని హత్య చేయడానికి కారణాలు తెలుసుకున్నవారు. మహేశ్వరి అంజలిని ప్రేమించినట్టు, దానికి అంజలి ఒప్పుకోక, ఇది మా ఇంట్లో ఒప్పుకోరు, అదేవిధంగా సమాజంలో కూడా ఒప్పుకోరు, కాబట్టి మన మధ్యలో ఇలాంటిది కుదరదని చెప్పి అంజలి మహేశ్వరికి చెప్పినప్పుడు మహేశ్వరి దాన్ని మనసులో పెట్టుకొని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో అంజలి మహేశ్వరిని దూరం పెట్టడం, అదేవిధంగా శ్రీనివాస్ అనే వ్యక్తిని కూడా అంజలి తరచుగా కలవడం, మాట్లాడడం జరుగుతుందని చెప్పి విషయం మనసులో పెట్టుకొని నాకు దూరం అవుతుందని చెప్పేసి భావించి ఆమె ఒక పథకం ప్రకారం 15వ తారీఖు రాత్రి 10 గంటలకు అంజలిని గుడిపల్లి వెళ్ళే దారిలో ఆమె మోటార్ సైకిల్ మీద తీసుకొని వచ్చి ఆమెను నమ్మించి అంజలి ఊరు మామిడిగట్టు వైపు వెళ్దాం, కాసేపు మాట్లాడుకుందాం అని చెప్పేసి తీసుకెళ్ళి నిర్మానుష్యమైన ప్రదేశం తీసుకెళ్ళి ఆమె రూమ్లో వాడే వెజిటబుల్ కత్తితో ఆమె మెడపైన మరియు పొట్టపైన బలమైన గాయాలు చేసి ఆమెను చంపడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మహేశ్వరి హాస్పిటల్.